హలో అండి, నేను doctor Sai Satish Kanraju, consultant neurologist, Yashoda hospital, Secunderabad. తరచుగా చాలామందికి తల తిప్పడం వస్తూ ఉంటుంది. ఈ తల తిప్పినప్పుడు ఒకటే కంగారు ఏంటంటే, తలలో ఏమన్నా ప్రాబ్లం ఉందా, ఇది ఏమన్నా బ్రెయిన్ ఇష్యూవా, ఇది ఏమైనా పక్షవాత లక్షణమా అని ఉంటుంది. అయితే తల తిప్పడం ఒకటే కాకుండా కొన్ని లక్షణాలు మనం ఉన్నప్పుడు అది స్ట్రోక్గా భావించి మనం వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. ఆ లక్షణాలు ఏంటి? ఒకళ్ళు ఈ తల తిప్పడం అనేది కదలకుండా ఉన్నప్పటికీ కూడా కంటిన్యూస్గా తల తిప్పుతూ, ఆ తిప్పడంతో పాటు కళ్ళు తెరిచి చూస్తే డబల్ డబల్ కనిపించడం, లేదా మాట తడబడడం, లేదా మూతి ఒకవైపు వంకర పోవడం, ఒక సగం శరీరం మొద్దుబారినట్లు ఉండడం, లేదా ఒకవైపు ఉన్న కాలు చెయ్యి ఏమన్నా వీక్నెస్గా అట్లా అనిపించినప్పుడు అది మనం స్ట్రోక్గా భావించి వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. అయితే ఈ లక్షణాలు ఏం లేకుండా చాలామందికి తల తిప్పుతూ ఉంటుంది. ఆ తల తిప్పడం పొజిషనల్ వర్టైగో అంటాం. ఇది చాలా సర్వసాధారణం, కాబట్టి సిమ్టమ్స్ చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఈ పొజిషనల్ వర్టిగో కామన్గా మనం దాన్ని బినైన్ పారాక్సిస్మల్ పొజిషనల్ వర్టిగో అని కూడా పిలుస్తూ ఉంటాం. దీని లక్షణాలు ఎలా ఉంటాయి అంటే, పొజిషన్ మారిన ప్రతిసారి, అంటే శరీరం బాడీ పొజిషన్ మారిన ప్రతిసారి లేదా తల పొజిషన్ మారినప్పుడు ప్రతిసారి కూడా ఈ తిప్పడం ఉండొచ్చు. ఉదాహరణకి పడుకొని పడుకొని లేచి కూర్చుంటున్నప్పుడు కానీ, లేదా కూర్చొని కూర్చొని పడుకున్నప్పుడు కానీ, పడుకున్న తర్వాత ఎడం వైపు కుడివైపు తిరిగినా, లేదా కూర్చున్నప్పుడు సడన్గా తల ఎడం వైపు కుడివైపు తిప్పినా, కింద కొంచెం పైకన్నా ఈ తల తిప్పడం అనేది రావచ్చు. ఇలా కదలకుండా ఉన్నప్పుడు తిప్పకుండా ఉండకుండా కదిలినప్పుడు మాత్రమే తిప్పుతుంది అనుకున్నప్పుడు దాన్ని పొజిషనల్ వర్టైగో అంటాం. ఆ తిప్పడం కూడా మొదలైన తర్వాత ఒక 15 సెకండ్లు ఇట్లా ఉండి తర్వాత తగ్గిపోతుంటుంది. దీంతోపాటు కొందరికి వామిటింగ్ సెన్సేషన్ వచ్చి వాంతి చేసుకుంటారు, కొందరు మోషన్ పాస్ చేసే సెన్సేషన్ మోషన్ పాస్ చేస్తారు, కొందరు విపరీతమైన చెమటలు వస్తాయి. అలా ఉన్నప్పటికీ కూడా అది పొజిషన్ మారినప్పుడే వచ్చినంత వరకు దాని గురించి కంగారు పడొద్దు. సో ఈ పొజిషనల్ వర్టిగో అనేది మనము కొన్ని ఎక్సర్సైజెస్ ద్వారా దాన్ని మనం నియంత్రించవచ్చు, ట్రీట్ చేయొచ్చు. సో అది పొజిషనల్ వర్టిగోనా లేదా అది సెంట్రల్ వర్టైగోనా, అంటే బ్రెయిన్ సంబంధించిన వర్టైగో అన్నది మీరు డాక్టర్ని సంప్రదిస్తే దాన్ని మనం ఎగ్జామిన్ చేసి ఏంటి అని మనం నిర్ధారించిన తర్వాత సరైన treatment చేయొచ్చు.